Morning news కి స్వాగతం. పత్రికల్లోని ముఖ్యాంశాలు చూద్దాం. బహుభాష కోవిదుడు నలిమెల భాస్కర్ కు కాళోజీ సంస్కారం అంటూ వార్త. కవులు రచయితల అభినందనలు నేడు రవీంద్ర భారతిలో అవార్డులు ప్రదానం. నా బాధ్యత మరింత పెరిగింది భాస్కర్ అంటూ పన్నెండవ పేజీలోని వార్త ఇది. బహుభాష కోవిదుడు నలిమెల భాస్కర్ కు కాళోజీ సాహితీ పురస్కారం అంటూ పన్నెండవ పేజీలోని వార్త. పారాలింపిక్ కాంస్య పథకం విజేత దీప్తికి గ్రూప్ టూ జాబ్, రూపాయలు కోటి నగదు, వరంగల్లో ఐదు వందల గజాల స్థలం. కోచ్ నాగపురి రమేష్ కు రూపాయలు పది లక్షలు అంటూ వార్త ఇచ్చింది ఇక్కడ. మొత్తం మీద పారాలింపిక్ కాంస్యం పథకం విజేత దీప్తికి గ్రూప్ టూ జాబు, ఆ తర్వాత ఐదు వందల గజాల ఇంటి స్థలం, తర్వాత కోటి రూపాయలు నగదు ప్రభుత్వం నుండి రేవంత్ రెడ్డి గారు ప్రకటించడం జరిగింది. దీప్తిని అభినందిస్తున్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అంటూ వార్త వేసుకుని వచ్చింది ఇక్కడ. జర్నలిస్టులకు కొత్త పాలసీ, అక్రెడేషన్ ఆరోగ్య కార్డులకు శాశ్వత పరిష్కారం. వృత్తిపరమైన గౌరవాన్ని మనమే పెంచుకోవాలి. కొన్ని పత్రికలు ఇష్టరీతిన వ్యవహరిస్తున్నాయి. భాష ప్రయోగంలో విఘ్నత పాటించాలి. జవహర్లాల్ నెహ్రూ జర్నలిస్టుల సొసైటీకి భూమి పత్రాలు అందజేత కార్యక్రమంలో సీఎం రేవంత్. ఫ్యూచర్ సిటీలో ఫోర్త్ స్టేట్ కు త్వరలో స్థలాలు. మీడియా అకాడమీకి పది కోట్లు ఇస్తామని ప్రకటన. ఎన్నికల్లో ఇచ్చిన హామీని నెరవేర్చాం పొంగులేటి అంటూ పదకొండవ పేజీలోని వార్త. మొత్తం మీద అక్రెడేషన్ కార్డులకు శాశ్వత పరిష్కారం, వృత్తిపరమైన గౌరవాన్ని మనమే పెంచుకోవాలి అంటూ నిన్న రేవంత్ రెడ్డి గారు స్పష్టంగా చెప్పారు. జర్నలిస్టులను ఆదుకుంటాం, ఆ తర్వాత జర్నలిస్టుల సమస్యలని పరిష్కరిస్తాం. కొన్ని పత్రికలు ఉన్నాయి, కొన్ని సంస్థలు ఉన్నాయి, భాషని ఏ రకంగా వాడుతున్నాయో వాటి భాష విషయంలో విఘ్నత పాటించాలి. జవహర్లాల్ నెహ్రూ జర్నలిస్టుల సొసైటీ భూమి పత్రాలు అందజేత కార్యక్రమంలో సీఎం రేవంత్ రెడ్డి అంటూ మీడియా అకాడమీకి పది కోట్లు ఇస్తామని ప్రకటన. ఎన్నికల్లో ఇచ్చిన హామీని నెరవేర్చాం అంటూ పొంగులేటి శ్రీనివాసరెడ్డి అంటున్నారు. జేఎన్జే సొసైటీ ప్రతినిధులకు భూమి పత్రాలు అందజేస్తున్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అంటూ పదకొండవ పేజీలోని వార్త ఇది. హైడ్రా దెబ్బకు విల్లలు నేలకు. మల్లంపేట కత్వ చెరువుల్లో పదమూడు విల్లాల కూల్చివేత. చెరువులు ఎఫ్టీఎఫ్ బఫర్ జోన్లో పద్దెనిమిది విల్లాలు, ఐదింటిలో నివసిస్తుండడంతో కూల్చివేత వాయిదా. సున్నం చెరువుల్లో రెండు నాలుగంతస్తుల భవనాలు, మరో రెండు రెండంతస్తుల భవనాలు నేలమట్టం. ఇరవై రేకుల షెడ్లు, పది గుడిసెలు తొలగింపు. అమీన్పూర్లో వైసీపీ మాజీ ఎమ్మెల్యే రామ్ భూపాల్ రెడ్డి ఫామ్ హౌస్ ప్రహరీ గోడ షెడ్లు కూల్చివేత. సున్నప్ చెరువు వరద ఉద్రిక్తత, ఒంటిపై కిరోసిన్ పోసుకొని బాధితుల ఆత్మహత్య యత్నం. మల్లంపేటలో విల్లాల కొనుగోలుదారుల ఆవేదన. అక్రమ అక్రమదారులపై క్రిమినల్ కేసులు నమోదు. ఎన్ఆర్ఐ లేడీ డాన్ భూకబ్జాలు బట్టబయలు. కత్వా చెరువుల్లో కూల్చిన విల్లాల ఆమె కట్టినవే, నిందితులపై పోలీసు కేసులున్న చర్యలు నిల్ అంటూ తొమ్మిదో పేజీలోని వార్త. మొత్తం మీద హైడ్రాకు విల్లాలు నేలమట్టం అంటూ మల్లంపేట కత్వా చెరువుల్లో పదమూడు విల్లాలు కూల్చివేత అంటూ వార్త వేసుకొని వచ్చింది. నివాసం ఉంటున్న ఇండ్లు కూల్చాం, ఎఫ్టీఎల్ బఫర్ జోన్ లో ఉన్న పడగొట్టాం, వాటిపై సర్కారే నిర్ణయం తీసుకుంటుంది. నివాసేతర నిర్మాణాల్లో ఉన్న వాటిపైనే మా చర్యలు, అక్రమాలు జరగకుండా చూస్తాం, హైడ్రా కమిషన్ రంగనాథ్ స్పష్టీకరణ అంటూ తొమ్మిదో పేజీలోని వార్త. మొత్తం మీద కత్వా చెరువు బఫర్ ఎఫ్టీఎల్ లో కట్టిన విల్లాలను కూల్చివేస్తున్న హైడ్రా సిబ్బంది అంటూ ఫోటో వేసింది ఇక్కడ. మొత్తం మీద బఫర్ జోన్ లో ఉన్నటువంటి చెరువుల్లో ఉన్నటువంటి విల్లాలు పద్దెనిమిది విల్లాలు ఐదింటిలో నివసించడంతో కూల్చివేత వాయిదా వేసిర్రు. మొత్తం మీద కట్టినటువంటి భవనాలకు ఎవరైతే అందులో లేరో వాటిని కూల్చేశాం. జనాలు ఉన్నటువంటి ఒక ఐదు ఉన్నాయి, వాటిని ఇంకా వాయిదా చేసినాం. వాళ్ళకు కూడా నోటీసులు ఇచ్చిన తర్వాత వాటిని కూడా కూల్చేస్తాం అంటూ. ఏపీలో ఉత్తర కోస్తాకు వాయుగుండం, బంగాళాఖాతంలో బలపడిన అల్పపీడనం. తెలంగాణలో పన్నెండు వరకు భారీ వర్షాలు, పలు జిల్లాలకు ఆరెంజ్ అలర్ట్ జారీ. వరద బాధితులకు రెండు నెలల వేతనం ఇవ్వనున్న ఎమ్మెల్యేలు, ఎంపీలు దుద్దిళ్ల. గత ప్రభుత్వ నిధులు వాడింది, యూసీ ఇవ్వలేదు, అందుకే కేంద్రం నుంచి రెండు వందల కోట్లు రాలే, వాటి కోసం అమిత్ షాతో మాట్లాడుతున్న కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి ఖమ్మంలో పర్యటన అంటూ వార్త. మళ్లీ వణికిన మళ్లీ వణికిన ఖమ్మం, ఉమ్మడి జిల్లాల్లో భారీ వర్షాలు, మానకొండూరులో పద్దెనిమిది సెంటీమీటర్లు. మరోసారి కలకలం రేపిన మున్నేరు వాగు, ముప్పు ప్రాంతాలకు ఐఏఎస్లు రాత్రి ప్రజల తరలింపు, ముప్పు తప్పడంతో ఊరట. పునరావాస కేంద్రాల్లో బట్టి ఉమ్మడి రంగారెడ్డిలో తెగిన చెరువులు, మునిగిన పంటలు. రాష్ట్రంలో వేర్వేరు ఘటనల్లో నలుగురు మృతి. నాగర్ కర్నూలు జిల్లాలో దూదుంబి చిక్కుకున్న కారు, తొమ్మిది మందికి త్రుటిలో తప్పిన ప్రాణాపాయం. సత్నాలలో కొట్టుకుపోయిన అతి కష్టం మీద బయటపడ్డ రైతులు అంటూ పదవ పేజీలోని వార్త ఇది. నిలిచిన వైద్య విద్య ప్రవేశాల ప్రక్రియ, హైకోర్టు తీర్పుపై సుప్రీంకోర్టులో అప్పీలుకు నిర్ణయించిన రాష్ట్ర ప్రభుత్వం. అనుకూలంగా తీర్పు వస్తే వెంటనే కౌన్సిలింగ్, వ్యతిరేకంగా వస్తే మరింత ఆలస్యం అంటూ పన్నెండవ పేజీలోని వార్త ఇది. నక్సల్స్ పై ఆఖరి పోరాటం, సన్నాహాలు ముమ్మరం చేసిన కేంద్రం. ఛత్తీస్గఢ్ కు అదనంగా నాలుగు వేల బలగాలు, నాలుగు సిఆర్పిఎఫ్ బెటాలియన్ల తరలింపు. ఆపరేషన్ ప్రహార్లో పుంజుకున్న వేగం అంటూ ఎనిమిదో పేజీలోని వార్త. మొత్తం మీద నక్సలైట్లపై ఆఖరి పోరాటం అంటూ వార్త వేసుకుని వచ్చింది. నాలుగు ఛత్తీస్గఢ్ లో నాలుగు వేల బలగాలు, నాలుగు సిఆర్పిఎఫ్ బెటాలియన్ల తరలింపు అంటూ వార్త వేసుకుని వచ్చింది ఇక్కడ. మళ్ళీ భగ్గుమన్న మణిపూర్ అంటూ ఎనిమిదవ పేజీలోని వార్త ఇది. ఆదాయంతో పోలిస్తే శివబాలకృష్ణ ఆస్తులు మూడు వందల యాభై శాతం, రెండు వందల పద్నాలుగు ఆస్తుల్ని అటాచ్ చేసిన ఏసీబీ. కీలక దశలకు గొర్రెల కేసు, రెండు కేసుల్లోనూ డ్రాఫ్ట్ ఛార్జిషీట్ సిద్ధం. అవినీతి కేసుల్లో ప్రతి నలభై ఎనిమిది గంటలకు ఒకసారి పట్టివేత. ఎనిమిది నెలల్లో నూట నలభై ఐదు కేసులు. టాప్ మూడులో రెవెన్యూ, హోం, మున్సిపల్, ఐఏఎస్, ఐపీఎస్లపై ఫిర్యాదులు వెల్లడిస్తున్న ఏసీబీ గణాంకాలు. మొత్తం మీద ఆదాయంతో పోలిస్తే శివబాలకృష్ణ ఆస్తులు మూడు వందల యాభై శాతం అంటూ వార్త వేసుకుని వచ్చింది తొమ్మిదో పేజీలోని వార్త. ఏసీబీ చీఫ్ గా విజయ్ కుమార్, హైదరాబాద్ సిపిగా సివి ఆనంద్, విజిలెన్స్ డీజీగా కొత్తకోట శ్రీనివాస్ రెడ్డి. పలువురికి అదనపు బాధ్యతలు, వినాయక చవితి సమయంలో ఊహించని రీతిలో బదిలీలు అంటూ తొమ్మిదో పేజీలోని వార్త ఇది. ఆర్ఎన్బిలోకి ఐఐటిఎన్లు అంటూ పదవ పేజీలోని వార్త ఇది. సైబర్ కేటుగాళ్లు, డ్రగ్స్ పార్సిళ్లు, పెట్టుబడులు, ప్రభుత్వ పథకాలు, కేవైసీ అంటూ ముంచుతున్న మోసగాళ్ళు. సిమ్ బ్లాక్ అయిపోతుందని భయపెట్టి దోపిడీ, ఒంటరి మగాళ్లకు వలపు వల, న్యూడ్ కాల్స్ లో లూటీ, రాష్ట్రంలో పెరుగుతున్న నేరాలు, రూపాయలు లక్ష కోటి మేర పోగొట్టుకుంటున్న ప్రజలు, బాధల్లో ఎక్కువ మంది బాగా చదువుకున్న వారే. మొత్తం మీద సైబర్ నేరగాళ్లకు వలలో చిక్కుతున్నది బాగా చదువుకున్నోలే అంటూ వార్త తీసుకుని వచ్చింది ఇక్కడ ఎనిమిదవ పేజీలోని వార్త. కేనైన్ టీవీని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్లు పెట్టండి.